Pan India star Prabhas కల్కి two eight nine eight A D చిత్రంతో మరో బ్లాక్ బస్టర్ తన ఖాతాలో వేసుకున్నారు. బ్రేకుల్లేని బండిలా బాక్స్ ఆఫీస్ను దున్నేస్తుంది కల్కి చిత్రం. దీంతో సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కల్కి హవానే కనిపిస్తుంది. అయితే కల్కితో పాటు జ్యోతిష్యుడు వేణుస్వామి కూడా ట్రెండ్ అవుతున్నారు. దీనికి కారణం గతంలో ఎన్నో సందర్భాల్లో ప్రభాస్ జాతకం గురించి వేణుస్వామి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ప్రభాస్ పని బాహుబలితోనే అయిపోయిందని, ఆయన తన కెరీర్లో చూడాల్సిన పిక్స్ చూసేశారని వేణుస్వామి అన్నారు. అలానే ఇక ప్రభాస్తో సినిమాలు చేసే నిర్మాతలు ఆలోచించాల్సిందే అంటూ వేణుస్వామి ఉచిత సలహాలు కూడా ఇచ్చారు. అయితే కట్ చేస్తే మొన్న సలార్, ఇప్పుడు కల్కితో ప్రభాస్ వరుసగా బ్లాక్ బస్టర్ కొట్టారు. దీంతో వేణుస్వామిని దారుణంగా ట్రోల్ చేస్తున్నారు ప్రభాస్ అభిమానులు. తాజాగా ప్రభాస్ పెద్దమ్మ కృష్ణంరాజు భార్య shyamala devi కూడా వేణుస్వామిని ఇండైరెక్ట్ కౌంటర్ ఇచ్చారు. ప్రభాస్ పెళ్లిపై తాజాగా ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో ప్రభాస్ కెరీర్, పెళ్లి గురించి ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు shyamala devi. మనిషిలో మంచితనం ఉంటే అది మనల్ని ఏ స్థాయికి తీసుకువెళుతుందో మరోసారి రుజువైంది. బాహుబలి తర్వాత ప్రభాస్కి హిట్టే రాదంటూ కొందరు ఇష్టమొచ్చినట్లు మాట్లాడారు. కానీ వారి అంచనాలన్నీ తారుమారయ్యాయి. కల్కితో ప్రభాస్ మరో బ్లాక్ బస్టర్ అందుకున్నాడు అంటూ shyamala devi అన్నారు. అలానే ప్రభాస్కి జీవితంలో పెళ్లి జరగదంటూ వేణుస్వామి గతంలో చేసిన కామెంట్లకి కూడా గట్టిగానే రియాక్ట్ అయ్యారు. ప్రభాస్ సినీ జీవితంపై కొందరు చేసిన వ్యాఖ్యలు ఎలాగైతే నిజం కాలేదో బాబు పెళ్లి విషయంలోనూ అదే జరుగుతుంది. కోట్లాది మంది అభిమానులు ఆశించినట్టుగా ప్రభాస్ వరుసగా సినిమాలు చేస్తున్నాడు. వాటితోనే బిజీగా ఉన్నాడు. అయితే పెళ్లి చేయాలని మాకు ఉంది, కానీ సమయం రావాలి. అప్పటి వరకు ఎదురు చూస్తూనే ఉంటాం. ఇక ఇన్ని విషయాలపై నుంచి కృష్ణంరాజు గారు చూసుకుంటారు. ఇప్పటి వరకు ప్రభాస్ విషయంలో ఆయన ఆశించినవన్నీ జరిగాయి. పెళ్లి కూడా జరిగి తీరుతుంది అంటూ shyamala devi చెప్పారు. ప్రభాస్ మ్యారేజ్ పై shyamala devi కామెంట్ చేయడం ఇది కొత్తేం కాదు. ఆవిడ ఎక్కడికి వెళ్ళినా మీడియా ప్రభాస్ పెళ్లి గురించి ప్రశ్నలు వేస్తూనే ఉంటుంది. ఆమె కూడా దానికి సమాధానం ఇస్తూనే ఉన్నారు. మరి త్వరలోనే ప్రభాస్ పెళ్లి పీటలెక్కుతారేమో చూడాలి.